శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఏమండి, షాపింగ్ వెళ్దామా? అయ్యో, షాపింగ్ అంటే దగ్గొస్తుంది.
అదే మొన్నే కదా షేవింగ్ అయింది.
అర్థం కాలేదు.
అంటే షేవింగ్కి షాపింగ్కి పెద్ద తేడా లేదని అర్థం.
హా, మీరు రావద్దులే కానీ షాపింగ్ అంతా అయిన తర్వాత మీకు బిల్ పంపిస్తా, జస్ట్ గూగుల్ పే చేయండి చాలు.
ఇంతకీ నీకేం కావాలి?
అది లేడీస్ పర్సనల్ షాపింగ్, అర్థమైందా?
ఓహోహో, అర్థమైంది అర్థమైంది. అయితే నేను రాలే, నువ్వు వెళ్ళు. హలో హలో,
హలో ఏమండి, షాపింగ్ కంప్లీట్ అయింది, మీకు బిల్ పంపిస్తున్నా, జీపే పంపించండి.
గూగుల్ పే చేయమంటావా?
ఆ,
సరే సరే, ఎంత అమౌంట్?
అమౌంట్ ఒక్క నిమిషం, fifteen thousand six hundred thirty three rupees అండి.
ఏంటి లేడీస్ పర్సనల్ షాపింగ్ ఇంత ఖర్చా?
ఆ, చాలు చాలు, నోరు తెరిచింది, దోమలు పోతాయి. మరి ఏమనుకున్నారు?
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.